Praise Lord. పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క రెండవ ఆదివారం శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. దేవుడు ఈ జూన్ నెల రెండవ వారంలో మనల్ని ఎంతగానో ప్రయాసపడి మన ప్రయాణాల వెనకాల ఎంతో మనకి కృపను చూపించి మనము చేసిన ప్రతి ప్రయత్నం వెనకాల గొప్ప విజయాలనిచ్చి దేవుడి వారమంతటిలో మనల్ని కాపాడినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ నామములో మనము జీవితాలన్నీ యథార్థముగా ఉండాలని దేవుడు ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాడు. యోబు తన జీవితంలో యథార్థతను కోల్పోలేదు, నీతిగా జీవించగలిగాడు, యథార్థతను నిలబెట్టుకోగలిగాడు. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తున్న నీ జీవితం, దేవుని సన్నిధిలో నడుస్తున్న నీ జీవితం, దేవుని యొక్క చిత్తములో ఏర్పరచబడుచుకున్న నీ జీవితం ఎంతగా దేవుని కొరకు ఆశపడుతూ పరుగులు పెడుతున్నావు. ఈ యొక్క దావీదు ఇరవై ఏడవ అధ్యాయం కీర్తనల గ్రంథం నాలుగో వచనం చూసినట్లయితే, యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దాన్ని నేను వెదకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. దేవునికి మహిమకరముగా మనం ఆలోచన చేస్తే ఈ మాటలో మాట్లాడుతున్న మాట దావీదు గారు నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఈరోజు దేవుని మందిరానికి వెళ్తున్న మన హృదయాలు ఎలా ఉన్నాయి? ప్రార్థన ఎప్పుడు అయిపోతుందా అని, ప్రార్థన ఎప్పుడు ముగించబడుతుందా, మనం అనుకున్న ప్లాన్లు సక్సెస్ చేసుకోవడానికి మనం అనుకున్న సమయాన్ని పలానా చోటికి వెళ్ళాలని ఆలోచనతో దేవుని మందిరానికి వెళ్తున్నాం. కానీ దావీదు యొక్క హృదయం అంట దేవుని మందిరంలో నివసింపగోరాలని జీవితాంతం అనిపిస్తుందంట. దేవుని ఆలయాన్ని ప్రేమిస్తున్నాడు గనుక, దేవుని హృదయాన్ని తెలుసుకున్నాడు గనుక తన చిత్తంలో జీవితకాలమంతయు దేవుని మందిరంలో గడపడానికి ఇష్టపడుతున్నాడు. ఇంకా నీవు దేవుని మందిరం అంటే కనిపెట్టలేకపోయావు, దేవుని మందిరములో ఉన్న అద్భుతాలను చూడలేకపోయావు. నీవు నష్టంలో ఉంటే దేవుని మందిరానికి వెళ్తే ఓదార్చబడతావు. నీ స్థితి బాగోకపోతే మార్చేవాడు దేవుడని మందిరానికి వెళ్తావు. అలాంటి దేవుని మందిరాన్ని ప్రేమిస్తూ దేవుని మందిరానికి వెళ్ళాలి. కానీ నీవు దేవుని అనుభవాలను పొందుకోవడానికి దేవుని మందిరానికి వెళ్ళాలి. కానీ ఏదో నామకార్థమైన భక్తి కోసం దేవుని మందిరానికి వెళ్తే మనం ఎక్కడ ఆశీర్వదించబడతాం? దేవుని సన్నిధిలోనికి మనం ముందుకు వెళ్ళగలిగితే ఎక్కడ దేవుడు మనల్ని ఆశీర్వదించాలో, ఎక్కడ తగ్గించాలో ప్రతి విషయంలో దేవుడు నేర్పిస్తాడు. అయితే దేవుని మందిరానికి వెళ్తున్న మన మార్గాలు సరైన సక్రమంలో లేవట్ల, సరైన సక్రమంగా కూడా నిలబడట్ల. ఈరోజు ఆదివారానికి వెళ్తున్న నీవు ఆదివారపు ఆరాధన ఎంత ప్రాముఖ్యమైనది, దేవుని సన్నిధిలో గడిపే స్థితి ఎంత అద్భుతమైనది, ఎంత ఆశ్చర్యమైన కార్యములు దేవుడు చేస్తున్నాడు.
ఈరోజు నీవు నేను కూడా ఎంత బలముగా దేవుని వాక్యాన్ని వింటున్నాము, అనేకమైన ఆశ్చర్య కార్యాలను చూడగలుగుతున్నాం. అలాంటి దేవునికి ఆయన స్థితిగతులను తెలుసుకుని దేవుని మందిరానికి పరుగులు పెడుతూ ఆయన హృదయాన్ని మన హృదయముతో అంటుకట్టు ద్రాక్షావల్లిలా మన జీవితాలు మార్చుకోవడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు గమనించు, నీ స్థితి, నీ ఆలోచన, నీ యొక్క ఆ తలంపు, నీ యొక్క మాటలు, నీ యొక్క కార్యములు ఏ రీతిగా ఉన్నాయో ఆలోచన చేస్తే తప్పకుండా నీవు దీవించబడతావు, తప్పకుండా నీవు ఆశీర్వదించబడతావు. ఈ యొక్క నిర్మాణంలో నీ జీవితం ఎలా ఉందో ఆలోచన చేయకపోతే, ఎలా జీవిస్తున్నావో ఆలోచన చేయకపోతే తప్పకుండా నీ జీవితంలో కోల్పోవలసినవన్నీ కోల్పోతావు. దేవుని మందిరంలో నివసింపగోరడానికి నా జీవిత కాలమంతయు ఎదురు చూస్తానని దావీదు చెప్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో నువ్వు కూడా దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు ఎంతో ఆశతో ఎదురు చూస్తే తప్పకుండా నీవు దీవించబడతావు. దేవుని మందిరంలో అంత ఘనమైన చోటు ఉంది, అంత ఆశీర్వాదం ఉంది, అంత బలమైన శక్తి దేవుని మందిరంలో ఉంది. ఈరోజు నువ్వు ఏ సమస్యలోనైనా కృంగిపోయి ఉండొచ్చు, ఏ ఇబ్బందిలోనైనా కృంగిపోయి ఉండొచ్చు, ఏ యొక్క సమస్య నిన్ను ఇబ్బంది పెడుతూ అనేక సంవత్సరాల నుంచి నిన్ను బాధ పెట్టవచ్చు, ఏదో ఒక గాయం నిన్ను అవమానపరచొచ్చు. కానీ నా దేవుని మందిరమునకు వెళ్ళి నీవు పశ్చాత్తాపడితే తప్పకుండా నీకు జవాబు లభిస్తుంది. ఆ జవాబు పొందుకోవడానికి నీ హృదయ ధ్యానంతో సంతోషముగా దేవుని మందిరానికి వెళ్ళాలి. అట్టి స్థితిలో దేవుడు నిన్ను నడిపి నిన్ను నడిపించి నీపైన తన కృప చూపించి నిన్ను బలపరిచి తన శక్తి చేత వర్ధిల్లింప చేయునుగాక. నీ సమస్యలన్నీ దేవుడు తీర్చునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరమందున్న దేవానికి వందనాలు. నిత్యము ప్రభువా, నీ యొక్క కృప చేత, నిత్యము నీ ఆలోచన చేత, నీ మందిరం ఎంత విలువైనదో, నీ కృప ఎంత బలమైనదో, నీ మందిరంలో దాగి ఉన్న ఆశీర్వాదం ఎంత ఆ విలువైన శక్తిని తెలియపరుస్తుందో, అద్భుతమైన నీ కృపను బయలుపరుస్తుందో నీవే దీవించి ఆశీర్వదించి బలపరిచి శక్తినిచ్చి తెలివితేటలు జ్ఞానమునిచ్చి ప్రతి బిడ్డను బలపరిచి విశ్వాసముగా నమ్మకముగా నీ యొక్క మందిరానికి నడిచే భాగ్యాన్ని దయచేయండి. నీ చిత్తములోని బిడ్డలు దీవించి ఆశీర్వదించి కనికరించి మేలు చేసి బలపరిచి స్థిరపరిచి సిద్ధపాటు కలిగిన మార్గములకు ద్వారములు తెరవమని పరిశుద్ధాత్మ నామములో అడిగి వేడుకొని నీ బిడ్డలకి మంచి ఆరోగ్యం, బలము, శక్తిని దయచేయమని యేసునామమున అడిగిచ్చున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీకున్న సమస్యలని నజరేయుడైన యేసునామములో తీర్చునుగాక. ఆమేన్.
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే. నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే. నే చూచే ఘన కార్యములు నీ దయావలనే.